మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఏపీ లిక్కర్ స్కామ్ లో మూడవ ఛార్జ్ షీట్ అయితే వేయడం జరిగింది సార్. అయితే చెవిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిచ్చేశారు అన్న వార్తలే వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఏముంది మూడవ ఛార్జ్ షీట్ లో? మరి జగన్మోహన్ రెడ్డి గారి మెడకు ఇది చుట్టుకునే అవకాశం కనిపిస్తుందా సార్?
యా, అంటే ఇది అసలు పర్పసే జగన్మోహన్ రెడ్డి మేడకు చుట్టించాలనే కదా పర్పస్ యాక్చువల్గా. మిగతా వీళ్ళని అరెస్ట్ చేయడం అనేది టార్గెట్ కాదు. లిక్కర్ స్కాము ఫైనల్గా దీని కింగ్ పింగ్ ఎవరంటే జగనే. పేరుకేమో A1ని రాజశేఖర రెడ్డికి పెట్టారు.
ఓకే.
మనకు మామూలుగా చూస్తే ఇంతకుముందు స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా చంద్రబాబు ఎక్కడ 38 A38 ఉంటే మళ్ళీ మెమో వేసి పెట్టారు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టుగా మనకి లిక్కర్ కేసులో కనబడుతుంది.
ఓకే.
ఇది కొంతవరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సిమిలారిటీ ఉంది. అక్కడ కూడా ఏంటంటే ముందు కొంతమందిని అరెస్టులు చేసి వాళ్ళని అప్రూవర్లుగా మార్చుకోవడం, అప్రూవర్ల స్టేట్మెంట్లను బేస్ చేసుకొని వాళ్ళ పేర్లు చెప్పారని చెప్పి మిగతా వాళ్ళని అరెస్ట్ చేయడం. అలాగే కవిత కానీ వీళ్ళందరినీ కూడా అలాగే చేస్తారు. దాని తర్వాత నిరూపించడానికి ఏంటంటే ఇదంతా కూడా ఏంది, కేసు ట్రయల్కి వెళ్ళక ముందు మ్యాక్సిమం జైల్లో పెట్టాలనేది పర్పస్ బేసిక్గా ఈ కేసులంతా. దాని తర్వాత అవి అలా నడుస్తూ ఉంటాయి ఏళ్ల తరబడి. ఇప్పుడు మనం జగన్దే చూస్తున్నాం, 11 సిబిఐ, 9 ఈడీ ఛార్జ్ షీట్లు ఉన్నాయి, 12 ఏళ్ళుగా ఇది ఉంది. 6 సార్లు ఇప్పటి వరకు డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు జగన్, 6 మంది జడ్జిలు మారారు, ఇప్పటి వరకు ఏమీ అది తేలేదు. ఎప్పుడు డిశ్చార్జ్ పిటిషన్ వేస్తారు, మళ్ళీ జడ్జి మొత్తం పరిశీలిస్తాడు, జడ్జి ట్రాన్స్ఫర్, మళ్ళీ రెడ్ వచ్చి మొదలలాగా మళ్ళీ కొత్త జడ్జి వస్తాడు, కొత్త మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇలాగా వాళ్ళు నడపాలనుకుంటే ఎన్నేళ్ళు నడపగలరు, త్వరగా ఇది చేయాలనుకున్నా చేయగలరు.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా పొలిటికల్ వెండాటలో భాగంగా జరుగుతుంది. జగన్ గతంలో చంద్రబాబు నాయుడు చేసిన అదే పరిస్థితి, ఇప్పుడైనా అదే పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఇక్కడ జరగవా అంటే ఖచ్చితంగా రాజకీయ నాయకులు అవినీతి చేయకుండా ఇంకెవడు చేస్తాడు? ఎందుకంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే సీటుకి 30 నుంచి 100 కోట్లు ఖర్చు పెడుతున్నారు. తర్వాత ఏమో పార్టీ ఫండ్ కూడా పెద్ద ఎత్తున కలెక్ట్ చేసి ఇవ్వాలి. ఇందులో కూడా పార్టీ ఫండ్లు వైట్ అండ్ బ్లాక్ రెండు ఉంటాయి. సో ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలకి ఇప్పుడు జగన్ ఎవరెవరినో నిలబెట్టారు, వాళ్ళలో చాలామందికి మినిమం 1 కోటి 2 కోట్లు పెట్టుకునే స్తోమత కూడా లేని వాళ్ళంతా కూడా జగన్ టికెట్లు ఇచ్చాడు. సో వాళ్ళకంతా ఎవరు ఖర్చు పెట్టాలి? పార్టీనే పెట్టాలి. పార్టీకి ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి కుంభకోణాల నుంచే వస్తుంది.
సో ఇప్పుడు అక్కడ కూడా అదే ఢిల్లీ స్కామ్ కూడా అదే కదా, 100 కోట్లు ముడుపులు అంటే దేనికోసం అతను పర్సనల్గా కేజ్రీవాల్ తీసుకున్నాడని ఆరోపణ లేదు, పార్టీ ఫండ్ అనే ఆరోపణలు ఉన్నాయి. సో ఇక్కడ కూడా అదే ప్రధానంగా ఉంది. ఇప్పుడు మూడో ఛార్జ్షీట్ దీంట్లో వేసినారని మీడియాలో వస్తుంది. సో ఈ మూడో ఛార్జ్షీట్లో ప్రధానంగా చెవిరెడ్డి మీద ఫోకస్ చేసినట్టు, ఒక్కొక్క ఛార్జ్షీట్ ఒక్కొక్కరి మీద ఫోకస్ చేసినట్టు కనబడుతుంది. అంటే రాజకేశ్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి, వీళ్ళు ముగ్గురు ప్రధానంగా మనకి ఫోకస్ అవుతున్నారు ఈ కేసులో. ఇప్పుడు ఈ దీంట్లో చెవిరెడ్డి కంప్లీట్గా జగన్ ఇరికించేశాడు అని వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా దీంట్లో ఈ ఛార్జ్షీట్లు ఏముందంటే చెవిరెడ్డి ఆయన A38 యాక్చువల్గా దాదాపు 40 మంది మీద దీన్ని ఇప్పటివరకు పెట్టారు. ఇందులో చాలా డజన్ మందికి పైన అరెస్టులు చేశారు, కొంతమందికి బెయిల్ వచ్చాయి, ఇంకా కొంతమంది మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకి, చెవిరెడ్డి లాంటి వాళ్ళకి ఇంకా బెయిల్ రావాల్సి ఉంది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు చెప్పింది ఏంటంటే చెవిరెడ్డి వెంకటేష్ నాయుడు A34 అంటే చెవిరెడ్డి అనుచరుడు, అట్లాగే పర్సనల్ అసిస్టెంట్ నవీన కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్, ఈ నలుగురు కలిసి ఈ నియోజకవర్గాలకి డబ్బుల్ని తరలించారు అనేది ప్రధానంగా. మొత్తంగా ఈ స్కామ్ వచ్చి వాళ్ళు చెప్తున్నది 3,500 కోట్లు. యాక్చువల్గా అయితే పురంధేశ్వరి ముందు నుంచి కూడా 1,00,000 కోట్లు అని చెప్తుంది. ఎందుకంటే సంవత్సరానికి 25,000 కోట్లు వేసుకుంటే 4 ఏళ్ళకి 1,00,000 కోట్లు జగన్ తిన్నాడు అనేది ఆమె ఆరోపణ. అయితే ఇప్పుడు ఈ స్కామ్ ఏంటంటే బేసిక్గా కొన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ని పెద్దగా పక్కన పెట్టేసి లోకల్ బ్రాండ్స్ని కొన్నిటికి ఎక్కువ వాళ్ళకి అలాట్ చేయడం, దాని నుంచి కోటా ఎక్కువ అలాట్ చేస్తారు కాబట్టి దాని నుంచి మళ్ళీ ముడుపులు, కిక్ బ్యాగ్స్ అంటారు, కిక్ బ్యాగ్స్ తీసుకోవడం, ఈ కలెక్ట్ చేయడం కోసం రాజకేశ్ రెడ్డి ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఇక్కడ జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో ఒక సిస్టమ్ పెట్టుకొని ఆ సిస్టమ్ ప్రకారం కలెక్ట్ చేయడం, దాని తర్వాత దీన్ని కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టి షెల్ కంపెనీల ద్వారా మళ్ళీ దీన్ని వైట్గా మార్చుకోవడం. ఎప్పుడైనా బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడానికి ట్రై చేయడం. కొంతవరకు బ్లాక్ మనీ ఎన్నికల దీనికి కూడా వెళ్తుంది. సో ఎన్నికల్లో మనకి ఎంత ఖర్చు పెట్టారో లెక్క ఏముంటుంది, ఫ్యామిలీకి ఇప్పుడు ఓటికి 2,000 3,000 ఇచ్చారు, దానికి అకౌంట్లు ఏముంటాయి. కాబట్టి రకరకాల పద్ధతులు ఈ బ్లాక్ మనీని డిస్ట్రిబ్యూట్ చేయడం, కొంత బ్లాక్ మనీని వైట్ చేసుకోవడం, ఈ వైట్ చేసుకోవడానికి మళ్ళీ ఈ కంపెనీలు అవసరం అవుతాయి అన్నమాట. సో అలాగా ఇప్పుడు వీళ్ళు కలిసి ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 2019లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ భార్య లక్ష్మీకాంతమ్మ, కొడుకులు ఇద్దరు మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి, ఈ నలుగురు కలిసి కొన్ని కంపెనీలు పెట్టారని చెప్తున్నారు. శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వెంకటేశ్వర ఇన్ఫ్రా ఒకటి, సిఎంఆర్ ఇన్ఫ్రా, ఇలాంటి కొన్ని కంపెనీలు పెట్టి ఈ కంపెనీల ద్వారా రియల్ ఎస్టేటు, తర్వాత అగ్రికల్చర్లో కొంత పెట్టుబడులు పెట్టడం, అగ్రి బిజినెస్ చేయడం, తర్వాత కమర్షియల్ ప్లాట్లు వేసి అమ్మడం, ఇవన్నీ కూడా ఈ కంపెనీల ద్వారా ఈ డబ్బుల్ని వాటిలో పెట్టి చేయించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయించాడు, వాళ్ళ కొడుకు కూడా A39 అనమాట, మోహిత్ రెడ్డి.
ఓకే.
సో ఇవన్నీ చేయించారు. మొత్తంగా 12 కంపెనీలు వీళ్ళు పెట్టారు ఇలాంటి షెల్ కంపెనీలు. దీనికోసం ఈ డబ్బుల్ని రొటేట్ చేసి చేయడం కోసం 12 పెట్టారు అనేది. అట్లాగే నకిలీ సిమ్లు వాడారని దీంట్లో మళ్ళీ బూనేటి చాణక్య పేరుంది, షేక్ సైఫ్ అహ్మద్, పురుషోత్తం A40, తర్వాత ఇంకా మిగతా వాళ్ళు ఆల్రెడీ రాజ్ కసిరెడ్డి, దీనికి ఎండిగా ఉన్న వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్ సెక్రటరీ, అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించిన వీళ్ళిద్దరు, వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్, A2 A3 వీళ్ళు. ఈ A2 A3లు అప్రూవల్గా మారిపోయారు అనమాట. వాళ్ళు చెప్పిన పేర్లని బేస్ చేసుకుని మిగతా వాళ్ళు వాళ్ళ ఇన్ఫర్మేషను వాళ్ళకి తెలుసు కాబట్టి ఇది ఎంత మొత్తం ఎట్లా స్కామ్ జరిగింది అంటే ఏ ఏ కంపెనీలకు వీళ్ళు డబ్బులు ఇచ్చారు, కోటాలు ఎక్కువ ఇచ్చారు, ఆ ఏ ఏ కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేశారు, ఆ డబ్బులు వసూలు చేసే యంత్రాంగం ఏంటి, ఈ డబ్బులు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాయి, ఈ డబ్బుల్ని మళ్ళీ కొంత డబ్బుల్నేమో బ్లాక్లో ఎన్నికలకి తరలించడం, కొంత డబ్బుల్ని వైట్ చేసుకోవడం, ఈ స్కీమ్ అంతా కూడా వీళ్ళు చేశారనమాట. ఇప్పుడు ఈ బ్లాక్లో తరలించింది ఏంటంటే వీళ్ళు చెప్తున్నది కావలి, తిరుపతి, పొదలి, ఒంగోలు ఇలాంటి ప్లేసులకి విడతల వారీగా 8 నుంచి 9 కోట్లు విడతల వరకు మొత్తం 250 కోట్ల వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ డిస్ట్రిబ్యూషన్ నియోజకవర్గాల డిస్ట్రిబ్యూషన్ జరిగిందని. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం జగన్కి ఒక మనీ మేనేజర్ లాగా పనిచేసేవాడు. ఫండ్స్ని కలెక్ట్ చేసుకోవడం, తర్వాత విఐపీలని లాబింగ్ చేయడం, ఇవన్నీ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూసుకునేవాడు. ఇతనికి నెట్వర్కింగ్ బాగా అలవాటు ఉంది కాబట్టి ఇతని ద్వారానే ఇదంతా వెళ్ళింది అనేది. అట్లాగే కావలి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా దీంట్లో యాక్టివ్గా ఉన్నాడు. వాళ్ళు కూడా ఈ నకిలీ సిమ్లు ఇవన్నీ చేశారనేది ప్రధానంగా వీళ్ళు దీంట్లో ఈ ఛార్జ్షీట్లో చెప్తున్నారన్నమాట.
ఓకే.
అంటే ఈ ఛార్జ్షీటు ద్వారా మళ్ళీ ఇది ట్రయల్కి వెళ్ళి నిరూపితం అయితే కానీ ఇవి జరగవు. కాకపోతే ఏంటంటే ఛార్జ్షీట్లో ఎస్టాబ్లిష్ చేయడం ఒకటైతే, దీనికి ఓన్లీ ఛార్జ్షీట్లో రాసేస్తే సరిపోదు, రాయడానికి ఏముంది, ఏమన్నా రాయొచ్చు. దీనికి ప్రూఫ్స్ చూపించాలి, దానికి ఏంటంటే డబ్బులు చూపించాలి, మొత్తం డాక్యుమెంట్లు అంతా చూపించాలి. ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా పెట్టారని చెప్తున్నారు. ఆ రియల్ ఎస్టేట్ డాక్యుమెంట్లు, వాళ్ళ లావాదేవీల డాక్యుమెంట్లు, బ్యాంక్ అకౌంట్స్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా కోర్టుకి పెట్టారని చెప్తున్నారు. సో అందుకనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఇంకా బెయిల్ రాలేదు. ఆయనేమో అసలు నాకు మందు అంటే పడదు, మా ఫాదరు మా బ్రదరు మందు వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, అప్పటి నుంచి నాకు మందు వాసన కూడా పడదు అంటున్నాడు. స్కామ్ చేయడానికి మందు వాసనలు అవసరం లేదు. మనం ఇప్పుడు నాన్ వెజ్ తిన్నోళ్ళు నాన్ వెజ్ స్కాములు చేయరా, లేకపోతే ఇంకొక పని చేయనోడు ఇంకొక స్కామ్ చేయడా అంటే దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
కానీ ఆయన అలా చెప్పుకుంటున్నాడు. కానీ ఇదైతే ఛార్జ్షీట్లో ప్రధానంగా అయితే మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చుట్టూనే జరుగుతుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్ ఇరికించేస్తున్నాడు, ఎందుకంటే ఆయన ద్వారా ఇవన్నీ బయటకు వచ్చాయి, పకడ్బందీగా చేయలేదు అనేది ఇప్పుడు వస్తున్న వార్త.